Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. Friends, ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఒక non veg recipe, chicken variety అండి. చికెన్లో కూడా స్పెషల్గా చేస్తున్నాను ఈరోజు. అదేంటంటే లివర్ కందనకాయ ఫ్రై అండి. ఇది మనం స్టార్టర్గా కానీ లేకపోతే సైడ్ డిష్గా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టిదే తినేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి, తప్పకుండా చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ చికెన్ కందనకాయ లివర్ కలిపి హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి ముందుగా రెడీగా పెట్టుకున్నాను, శుభ్రం చేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని మనం ముందుగా శుభ్రం చేసుకున్న ఈ పీసెస్ని ఈ కడాయిలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఈ ముక్కలు మునగా వాటర్ పోసేసుకోవాలండి. లివర్ అయితే చాలా ఫాస్ట్గా తొందరగానే ఉడుకుతుంది, కానీ కందనకాయ ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఈ ముక్కలు నిండా నిండేంత వరకు వాటర్ పోసేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. అలాగే అప్పుడే దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకొని చక్కగా అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇవి ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఈలోపు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం హాఫ్ కేజీకి నేను చూపిస్తున్నంత అల్లం ముక్క, వెల్లుల్లి, దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఎండు కొబ్బరి ముక్క, ఒక చిన్నది పెద్ద ఉల్లిపాయి, అలాగే ఒక స్పూన్ ధనియాలండి. ఈ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనము మధ్య మధ్యలో మూత తీసుకొని ఈ ముక్కలు అటు ఇటు కలుపుకుంటూ చక్కగా నీరంతా ఎగిరేంత వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలండి. కందనకాయ కూడా నొక్కి చూస్తే మెత్తగా రావాలి. చక్కగా రెండు కూడా బాగా కుక్ చేసుకోవాలి. మనము ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉప్పు ఇవి వేసి ఉడికించడం వల్ల చప్పదనంగా ఉండవండి, టేస్టీగా ఉంటాయి అన్నమాట పీసెస్ కూడా.
ఇప్పుడు మూత పెట్టి ఉడికిచ్చాను. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. నీళ్ళంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయి ఆయిల్ ఇట్లా తేలుతూ ఉండగా చూడండి, మొత్తం ఎగిరిపోయింది కదా వాటర్. ఇప్పుడు పక్కకు తీసి పెట్టేసుకొని వేరొక సపరేట్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వచ్చేసి ఒక ఎక్కువే పడుతుంది, కొంచెం ఒక సిక్స్ సెవెన్ స్పూన్స్ వరకు వేసుకొని సన్నగా పొడవుగా తరిగినటువంటి పెద్దులపాయ పీసెస్ వేసేసుకోండి. ఒక మీడియం సైజ్ పెద్దులపాయ పీసెస్ వేసుకుంటే సరిపోతుంది. అవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందాక చూపించాను కదండి, అవన్నీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇది మసాలా పేస్ట్ వేసేసుకొని అది కొంచెంసేపు ఆ పేస్టు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనము కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయినాక ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మనము కందనకాయ లివర్ పీసెస్ కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా చక్కగా ఈ మసాలా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ప్రాపర్గా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం సరిపడినంత రుచికి సరిపడినంత కారము, అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇందాక సాల్ట్ వేసాం కాబట్టి నేను వేయట్లేదు. మీకు సరిపోకపోతే ఒకసారి మీరు టేస్ట్ చూసి సరిపోకపోతే కొంచెం మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మళ్ళీ నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్టార్టర్స్గా, సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే మనం రైస్లో కూడా కలుపుకోవచ్చండి, కలుస్తుంది. Thank you friends, thanks.